Nellore లో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని స్థానిక Jana Sena పార్టీ నగర కార్యాలయంలో వేడుకలు జరిపారు. నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో Panchanga Sravanam, Ugadi Pachadi పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కార్యాలయంలో ప్రత్యేక పూజలు చేసి ఉగాది సంబరాలు చేసుకున్నారు.
వీర మహిళలకు అందరికీ విశ్వవసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈరోజు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఎక్కడ మేమే Nellore జిల్లాలో, Nellore నగరంలో ఈరోజు Jana Sena పార్టీ నగర కార్యాలయంలో ఈరోజు దువ్వూరు ఫణిశర్మ గారిచే Nellore నగర కార్యాలయం Jana Sena పార్టీ కార్యాలయం నందు ఇప్పుడే ఉగాది ప్రవచనాలు, పంచాంగ ప్రవచనం, గంటల పంచాంగ ప్రవచనం ఈరోజు కార్యాలయంలో తెలపడం జరిగింది. మేము గంటల పంచాంగం ఈరోజు చేయించడానికి ముఖ్య కారణం గత 11 సంవత్సరాలుగా మేము అహర్నిశలు కష్టపడి ఈరోజు పార్టీ మా పవన్ కళ్యాణ్ గారి అధ్యక్షతన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు అధికార దిశగా ఈరోజు వచ్చి అధికారంలో భాగస్వాములై Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు నిర్వహించడం, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మాకు ఇంకా ఏ విధంగా ఉంది, ఈ సంవత్సరం ఏ విధంగా ముందరికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళబోతున్నారని చెప్పి ఈసారి పంచాంగం ద్వారా కూడా తెలుసుకునే శ్రవణానందంగా ముందరగా ఈ సంవత్సరంలో మొదటి రోజు శ్రవణానంద భరితంగా ఈ రోజు మొదలుపెట్టి ఈ రోజు రాష్ట్రంలో సస్యశ్యామలంగా పవన్ కళ్యాణ్ గారి పరిపాలనలో ఇంకా సుభిక్షంగా ఉండాలని బ్రాహ్మణోత్తములందరి దగ్గర ఆశీర్వచనములు తీసుకొని ఈరోజు నగర కార్యాలయంలో ఈ సంవత్సరం నుంచి మేము ఈ కార్యక్రమాలు ఇంకా దినదినాభివృద్ధిగా ముందరికి తీసుకొచ్చి ముందరికి తీసుకురావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు నుంచి ఇప్పుడే స్వామివారు చెప్పిన విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం ఇంకా అత్యున్నత స్థాయికి వెళ్లే దిశగా ఇంకా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయని చెప్పి ఇప్పుడే వారు తెలియజేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా క్రిత సంవత్సరంలో మేము క్రోధినామ సంవత్సరంలో 100% స్ట్రైక్ రేట్తో మునుపెన్నడూ లేని విధంగా భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ సాధించినటువంటి ఫలితాలు సాధించాం. అదేవిధంగా ఈ విశ్వవసునామ సంవత్సరంలో భారతదేశంలోనే కాదు ప్రపంచ చరిత్రలో కూడా ఎక్కడ ఏ విధంగా జరగనంత అభివృద్ధి ఈసారి ఈ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరిగేలా ముందరికి వెళ్తుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ, Nellore నగర ప్రజలకు, జన సైనికులకు, వీర మహిళలకు, అదేవిధంగా మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, పిఎస్సి చైర్మన్